మని ఎంతో మంది మహానుభావులు వచ్చారు. దయగా ఉండండి, వెతకండి, లోతుగా ఆలోచించండి, మంచిగా జీవించండి అని చెప్పారు. వాళ్ల మాటలు జ్ఞానవంతమే, సహాయకరమే. కాని చివరికి వాళ్లంతా ఒక్కటే అన్నారు, నేను మార్గం చూపిస్తాను, కాని నేనే గమ్యం కాను కాదు. వాళ్లు కొండను చూపించారు, కాని కొండ ఎక్కలేదు. అప్పుడు యేసు వచ్చాడు. ఎవ్వరూ చేయని పని చేశాడు. ఆయన కేవలం ఇదే మంచి సలహా అని చెప్పలేదు. ఆయన ఇలా అన్నాడు, నేనే మార్గం. నీవు వెతుకుతున్న సత్యం నేనే. నీ గుండె ఆకలితో ఉన్న జీవం నేనే. ఆయన మనల్ని చీకట్లో తడుముకోనివ్వలేదు. నా దగ్గరకు రండి అని పిలిచాడు. మరి ఆ మాటలు నిజమేనా అని నిరూపించడానికి ఆయన అసాధ్యమైనది చేశాడు.